ట్రంప్ ప్రతిపాదించిన 20 సూత్రాల ఫార్ములాపై అధ్యయనం చేసి సమాధానం చెబుతామని హమాస్ పేర్కొన్న నేపథ్యంలో గాజాపై ఇజ్రాయెల్ మళ్లీ విరుచుకుపడింది. గత 24 గంటల వ్యవధిలో గాజా వ్యాప్తంగా ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో 36 మంది ప్రాణాలు కోల్పోయినట్లు అక్కడి అధికారులు తెలిపారు. డెయిర్ అల్ బలాలో జరిగిన దాడుల్లో ఓ పాత్రికేయుడు సహా ఐదుగురు ప్రాణాలు కోల్పోయినట్లు గాజా అధికారులు తెలిపారు. మరో 12 మంది గాయపడినట్లు చెప్పారు. 2023 అక్టోబర్లో ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం మొదలైనప్పటి నుంచి గాజాలో ఇప్పటి వరకు మృతి చెందిన వారి సంఖ్య 66,000 దాటింది. 1,70,000 మంది గాయపడ్డారు. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్లోకి హమాస్ దూసుకువెళ్లి దాడులు జరిపింది. 1200 మందిని చంపింది. 250 మందిని బందీలుగా తీసుకువెళ్లడంతో అప్పటి నుంచి గాజాపై ఇజ్రాయెల్ విరుచుకుపడుతోంది. ఇప్పటికే పలువురు బందీలు విడుదలైనప్పటికీ మిగతా వారిని హమాస్ విడిచిపెట్టే వరకు దాడులు ఆపబోమని ఇజ్రాయెల్ తేల్చి చెప్పింది.